నమస్కారం, LNR భక్తికి స్వాగతం. నేను లలిత సహస్ర. భక్తుల కోసం Indian Railway Catering and Tourism Corporation మరో ప్యాకేజీని ప్రకటించింది. తిరువణ్ణామలై అంటే అరుణాచలం, రామేశ్వరం, కన్యాకుమారి పుణ్యక్షేత్ర యాత్ర, జ్యోతిర్లింగ దర్శనం ప్యాకేజీని ప్రవేశపెట్టింది ఏపీ ప్రభుత్వం. భారత్ గౌరవ్ ఎక్స్ప్రెస్ ద్వారా ఆయా పుణ్యక్షేత్రాలను భక్తులు దర్శించుకోవచ్చు. 8 రాత్రులు 9 పగళ్లు సాగే యాత్ర స్పెషల్ ఇది. ఈ నెల 21వ తేదీన సికింద్రాబాద్ నుంచి భారత్ గౌరవ్ ఎక్స్ప్రెస్ బయలుదేరి వెళ్తుంది. మొత్తం 718 సీట్లు అందుబాటులో ఉంటాయి. ఇందులో స్లీపర్ 460, 3 AC 206, 2 AC 52. Secunderabad నుంచి బయలుదేరే ఈ ఎక్స్ప్రెస్ భువనగిరి, జనగామ, కాజీపేట, వరంగల్, మహబూబాద్, డోర్నకల్ జంక్షన్, ఖమ్మం, మధిర, ఏపీలో విజయవాడ, తెనాలి, చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, రేణిగుంట స్టేషన్లలో ఈ ఎక్స్ప్రెస్ కు హోల్ట్ సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. ఆయా స్టేషన్లలో ప్రయాణికులు బోర్డింగ్, డీబోర్డింగ్ అవ్వచ్చు అనమాట. ఇక ఈ ప్యాకేజ్ లో తిరువణ్ణామలై, అరుణాచలం, రామేశ్వరం, మధురై, కన్యాకుమారి, తిరువనంతపురం, తిరుచి, తంజావూరు కూడా ఉన్నాయి. తిరువణ్ణామలైలో అంటే అరుణాచలేశ్వరుడిని దర్శించుకోవచ్చు. రామేశ్వరంలో రామేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవచ్చు. మధురైలో మీనాక్షి అమ్మవారిని దర్శించుకోవచ్చు. కన్యాకుమారిలో కుమారి అమ్మన్ ఆలయాన్ని దర్శించుకోవచ్చు. వివేకానంద రాక్ అని మెమోరియల్ ను కూడా సందర్శించుకోవచ్చు. ఇక తిరువనంతపురంలో అనంత పద్మనాభ స్వామి ఆలయాన్ని దర్శించుకోవడానికి వీలుగా కల్పిస్తున్నారు. తిరుచిలో శ్రీ రంగనాథ స్వామి దేవస్థానం, తంజావూరులో బృహదీశ్వర ఆలయాలను కూడా దర్శించుకోవచ్చు. ఇక తంజావూరుతో ఈ ప్యాకేజ్ టూర్ ముగిస్తుందని చెప్పొచ్చు. ఇక అక్కడి నుంచి మళ్ళీ సికింద్రాబాద్ కు చేరుకుంటుంది భారత్ గౌరవ్ ఎక్స్ప్రెస్. ఈ ప్యాకేజ్ కోసం ఒక్కొక్కరు చెల్లించాల్సిన ఛార్జ్ మొత్తం 11,450 రూపాయలు. ఇది ఎకనామిక్ కి అంటే స్లీపర్ క్లాస్. ఇందులో 11 అంటే 5 నుంచి 11 సంవత్సరాల లోపు వారికి 13,240 రూపాయలు ఛార్జీలు నిర్ధారించారు. ఇక స్టాండర్డ్ కేటగిరీలో పెద్దలకు 21,880 రూపాయలు చెల్లించాలి. పిల్లలకైతే 20,700 రూపాయలు చెల్లించాలి. చాలా తక్కువ మోతాదులోనే ఇక్కడ వీళ్ళు డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. మరి ఇంత తక్కువ ప్రైస్ లోనే ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ఈ ప్యాకేజ్ చాలా సువర్ణ అవకాశం అని చెప్పాలి కదా. మరి మీరు అస్సలు మిస్ కాకుండా వెంటనే ఈ ప్యాకేజ్ ని మీరు డీటెయిల్ గా తెలుసుకొని అందులో ఏదో ఒకటి చూస్ చేసుకొని ఈ సమ్మర్ లో వెకేషన్ కి వెళ్ళడానికి వీలు కల్పిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డెఫినెట్ గా ఇందులో ఉన్న వాటిని ఎందులో ఒకటి సెలెక్ట్ చేసుకొని ఈ ప్యాకేజ్ లో దర్శనానికి వెళ్లాల్సిందిగా మా LNR media తరఫు నుంచి కూడా మేము కోరుకుంటున్నాం.